మోక్షిత్, ఏం చేస్తున్నావు?
బోర్డు.
ఎందుకు? ఎవరు దొమ్మన్నారు?
నువ్వు చదువుకుంటున్నావు కదా, నీకు జాబ్ రావచ్చు అనుకుని పంపుతున్నా.
జాబ్ రాదని దోముతున్నావా, జాబ్ రావాలని దోముతున్నావా?
రావాలని.
మరి ఏం దోముడు? మంచిగా దోమితే దిగు. మురికి పోయిందా?
ఏ
బలం ఉందా నీకు?
ఉంది.
పోతలేదు కదా.
నువ్వు ఛాయ గంత మాడినట్టు పెడితే గిట్లా కాకపోతే ఎట్లయితుంది?
ఆహా, తోముడు తప్పు కాదా? చాయ్ పెట్టుడే తప్ప?
అవును.
ఇప్పుడు అయిపోయిందా? అంటే ఒకటి తోమి ఒకటి కడుగుడా? రోజు మా అమ్మ అట్లనే తోముతుందా? బోర్లను ఇట్లా బోర్లు వేస్తారా, ఇట్లా పెడతారా? చూడు మా అమ్మ ఎట్లా పెడుతుంది. ఇప్పుడు అదే చేత్తోని పెట్టినావు, దీనికి సబ్బు అంటలేదా? గిన్నెకి సబ్బు అంటలేదా నాన్న?
అనుకుంటుంది.
మరి కడగవు? వద్దులే, నేను కడుగుతలే.
నేనే కడుగుతా.
ఎందుకు?
నేను రోజు స్కూల్ పోతా అంటే ఫుల్ నొత్తుంది. ఎందుకని ఈ పని చేస్తే నాకు మర్యాద కావచ్చు అనుకో కడుగుతున్నా.
ఆ పనికి ఈ పనికి ఏం సంబంధం రా?
అప్పుడేమో చదువుకుంటూ ఉండాలి, టీచర్లు కొడతారు చదవకపోతే. ఇక్కడనేమో ఎవ్వరు కొట్టరు, నా పని నేను చేసుకుంటూ ఉంటా.
ఇది నీ పనేనా బోలు తోముడు?
అవును,
ఎవరు చెప్పిర్రు?
నువ్వు చెప్పినావు,
నేనెప్పుడు చెప్పినారా?
అప్పుడు చెప్పినావు, ఇప్పుడు.
ఎప్పుడు? ఏ చెప్పు.
ఏ డిప్పు బి
ఏ అయ్యో,
బియో
ఎందుకు అట్లా చేస్తావు?
బిందుకు ఎట్లా ఇస్తావు?
నీకు దోమరాదురా.
నాకు రోమొచ్చి
అట్లెందుకు తోముతాను నువ్వు?
అత్త అవ్వకపోతే ఎట్లా మళ్ళీ
అరే ఒకటి దోమి ఒకటి కడిగి వెనకాల దోమినవారా?
రాకిందే.
నువ్వు తొందరలే.
ఏ నేను లేవా,
సబ్బు వేస్ట్, నీళ్ళు వేస్ట్. లే.
ఏ నేను లేవా.
అయ్యో
బియ్యో
మోక్షిత్ కొడతా.
బీక్షిత్ బిడతా.
అయ్యో, నువ్వు అన్ని రైమింగ్ వర్డ్స్ మాట్లాడుతున్నావా ఏంది?
నువ్వు అన్ని బీమింగ్ అర్థమైంది.
అయ్యయ్యో, ఎవరైనా చెప్పండి.
అయ్యో ఎవరైనా బిప్పండి.
మోక్షిత్ నువ్వు లే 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 లే, నేను దోమతా, లే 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 లే. కనీసం నేను దోమకపోతే అక్క ఏదో ఉంటుంది కదా, నువ్వెందుకు దోమాలి?
నేను దోమతా.
ఎందుకు?
ఎందుకు?
అరే
బీరే
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
ఎందుకు బిట్లా మాట్లాడుతున్నావు?
మోక్షిత్ నేను కొట్టేస్తా.
నేను బిట్టేస్తా.
అబ్బో వాటర్
ఇంకా ఇంకా అడిగలే పూర్తా.
ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు?
నాకు ఇట్లా ఏ బుద్ధైంది చేస్తున్నా.
హాలిడేస్ వస్తే రెస్ట్ తీసుకోవాలి.
హాలిడేస్ వస్తే పని చేయాలి.
మమ్మీకి హెల్ప్ చేయాలని నీకు ఎందుకు అనిపించింది?
నువ్వు రోజు చదువుకుంటే నీకు జాబ్ వస్తుంది, నాకు కార్ వస్తుంది అని హెల్ప్ చేస్తున్నా.
అమ్మా ఎంత సెల్ఫిష్ రా నువ్వు. కారు కోసం చేస్తున్నావా మమ్మీ కోసమా?
మమ్మీ కార్ కోసం.
మమ్మ అంటే ఇష్టం కాదా?
మమ్మ అంటే ఇష్టం, మమ్మ అంటే ఇష్టం.
మమ్మ అంటే ఇష్టం కానీ మమ్మీకి కష్టమైతే చదువుకోరాదని నువ్వు ఈ పని చేస్తున్నావా? నువ్వు ఈ పని చేస్తే నేను బాగా చదువుకొని జాబ్ తెచ్చి నీకు కారు కొనియన్నా? లంచానికి మంచమా? కారు కొనియాలని నువ్వు పని చేస్తున్నావా? మరి ఎట్లా తోముతాను? కరెక్టేనా?
కరెక్టే.
మురికి పోతుందా?
పోతుంది.
మళ్ళీ తోముడే నేను. అంత చిన్న స్పూన్కి ఎంత సబ్బు? నీకు ఎట్లా తెలుసు ఇట్లా తోమ? అబ్బా సూపర్గా అడిగినావు. ఇట్లా తోమాలి, అలా కూర్చాలి, అంతేనా? సబ్బు పెట్టి తోమాలి, బకెట్లు వేసి కూర్చాలి. అరే అది పోయి కింద పడాలి. సూపర్ మోక్షిత్, అసలు నువ్వు వెల్ డన్. చాలిగలే నాకు 5 నిమిషాలు.
నేను లేవు
నేను ఎండ కొడుతుంది, సాయంత్రం బోల్ తోముతాను ఆగిన ఒక 10 మినిట్స్లో నా పని అయిపోతుంది కదా, అవునా కదా?
కాదు, సాయంత్రం ట్యూషన్ పోతావు,
ఎందుకు ట్యూషన్ పోయే లోపలే 4 to 4:30 చేసుకుందాం, 5కి ట్యూషన్కి పోదాం. ఇంకుంటుందా నాన్న టైము? చెప్పు.
నువ్వు ఫుల్ లేట్ రెడీ అవుతావు.
నేను ఎందుకు రెడీ అవుతా?
ఈరోజు పెద్ద ఫంక్షన్ ఉంది,
ఏం ఫంక్షను?
కేక్ కట్టింగ్,
దేనికి?
సమ్మర్ హాలిడేస్ వచ్చినాయని.
సమ్మర్ హాలిడేస్ అయితే కేక్ ఎందుకు?
నువ్వే చెప్పినావు కదనే.
ఏమనే?
మీ క్లాస్ పిల్లలట టీచర్ కేక్ కట్ చేపిద్దాం ఒరిజినల్ కదా, అయితే కేక్ కట్ అయిపోయావా?
అవును, కేక్ కట్ చేపిస్తా. మరి దానికంటే ఒక సందర్భం ఉండాలి కదా.
సమ్మర్ హాలిడేస్ వచ్చినాయని
సమ్మర్ హాలిడేస్ వచ్చి అందరికి వచ్చినాయి కదా, అందరు కట్ చేస్తారా? మనమే ఎందుకు కట్ చేయాలి?
టీచర్స్ కాబట్టి.
అందరు మీ టీచర్లు కట్ చేసిరారా మీ స్కూల్లో? చెప్పురా.
ఎవరి బర్త్డే ఉన్నా వాళ్ళే కట్ చేస్తారు.
మరి ఇప్పుడు ఎవరిది బర్త్డే లేదు కదా.
ఎవరి బర్త్డే లేదు కాబట్టి టీచర్స్ కట్ చేస్తారు. మరి
టీచర్ బర్త్డే కాదు కదా.
ఆ టీచర్ బర్త్డే కాకపోయినా ఎవరి బర్త్డే కాకపోయినా కేక్ తెచ్చారు కదా, అందుకని టీచర్సే కట్ చేస్తారు.
అంటే కేక్ ఎవరు తెచ్చిర్రు?
ఎవరు తెస్తే వాళ్ళే కట్ చేయాలి.
ఇంకెవరు తీసుకురాలే కదా.
ఇప్పుడు తీసుకుపోతాం కదా మనమే.
ఎవరు తీసుకుపోతారు? ఎందుకు?
ఏ సెలబ్రేషన్ ఉంది ఈరోజు, నో బ్యాక్ డే,
దేనికి? ఎందుకు?
summer holidays.
ఇంకా
ఇంకేముంటాయి?
అసలు ఎందుకు కేక్ తెస్తా అని చెప్పిన చెప్పాలా? మనకి ట్యూషన్లో ఏముంటుంది, డైలీ కొద్దిసేపు ఆడుకున్నాడు కదా. అందరు ఎగ్జామ్స్ అప్పుడు ఏం చేసారు, మేడం ఆడుకుంటాం టైం కావాలి టైం కావాలి అన్నారు. అప్పుడు నేను ఏమన్నా, ఎగ్జామ్స్ అయ్యే వరకు గేమ్స్ లేవు, బాగా చదువుకోండి, ఎగ్జామ్స్ అయిపోయినాక లాస్ట్ డే రోజు పార్టీ ఇస్తా అని చెప్పిన. ఇప్పుడు ఏమంటారు అందరూ, మేడం ఎగ్జామ్స్ అయిపోయినాయి పార్టీ కావాలి పార్టీ కావాలి అంటారు. ఇప్పుడు పార్టీ ఇవ్వాలా వద్దా?
ఇవ్వాలి.
అందుకే మరి కేక్ తీసుకోవాలి. మరి ఆ కేక్ మీద ఏం రాపిద్దాం?
హ్యాపీ సమ్మర్ హాలిడేస్ అని రాద్దాం.
హ్యాపీ సమ్మర్ హాలిడేస్ అని రాద్దామా? ఇంకేం రాద్దాం? వావ్, భలే ఉందిరా నీ తోమడం కడగడం. అయిపోయిందా ఇప్పుడు అది? సూపర్, ఎంత బాగుందో, చాలా బాగోదు. మళ్ళీ తోముతావా? సబ్బుని తోమద్దురా నాని, సబ్బు పెట్టి గిన్నెని తోమాలి.
నేను గిన్నెలు కాకపోతే నేనే తోముతానా?
ఇంతకుముందు సబ్బుని ఇట్ల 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 ఇట్లా కదా.
అప్పుడు దీనికి సబ్బు ఉంటుంది, అప్పుడు బోళ్ళని కడుగుతుంది.
ఇక చాలా నేను తోముతా, ఇప్పటికి తోముడు అయిపోతుంది.
సైకిల్ చైన్ అయిందా? వచ్చి హెల్ప్ చేయి.
ఎవరిని పిలుస్తున్నావు?
అక్కని.
అక్క నీకు హెల్ప్ చేస్తలేదా?
అప్పటి నుంచి చైన్ వేసింది.
ఏం చేయను?
Cycle chain.
ఎందుకు?
నేను స్టాండ్ తీయట్లేదని నడుచుకుంటూ పోయినా, అది ఎట్లనో చైన్ ఉన్నది, అందుకని.
అందుకని
వేసింది, అయిపోయింది.
సరే, నేను దోమతలే ఇక చాలే. అబ్బా ప్లీజ్ లేనా, ఇప్పటికి అయిపోతుండే వర్క్ అంతా. కోపమా? వద్దు వద్దు వద్దు, తోము తోము తోము. నువ్వు తోముతానంటే నే వద్దంటా నా తరికిట తరికిటతా. మోక్షిత్ బోల్ తోముతండు. పాడాలా పాట?
పాడు.
నువ్వు పాడు.
నేను వాడా, నేను బోర్డు అవుతున్నా బిజీగా.
బిజీగానా? బిజీ అంటే?
బిజీ.
బిజీ అంటే ఏంటి?
ఒక పని చేస్తాను అన్నట్టు.
ఒక పని చేస్తాను, నేను డిస్టర్బ్ చేయొద్దా? అమ్మాయ్యా, సరే మరి నేను వెళ్ళిపోవాలా?
ఇక్కడనే కూర్చోపో.
నేను ఇక్కడ కూర్చున్న తర్వాత నువ్వు పని చేసి ఏం లాభం రా? నేను చదువుకోవడానికి కదా నువ్వు తోముతా అన్నావు, మళ్ళీ నేను ఎందుకు కూర్చోవాలి?
అవును, అయితే చదువుకోపో.
బాయ్.
బాయ్.